Hello everyone, this is Zakir Hussain. Yes, పనికి తగిన వేతనాలను ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురాబోతుంది. సో దీనికి అట్లానే గవర్నమెంట్ ఉద్యోగులకి ఏంటో లింక్ ఉందంట, ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శేషరావు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ పనికి తగ్గ వేతనం?
ఇది చాలా కాలం నుంచి పనికి తగ్గ వేతనము అనేది ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అనేక సందర్భాల్లో పనికి తగిన వేతనము, అలాగే ఒకే పెన్షన్ ఒకే దేశం, ఇలాంటివన్నీ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ప్లస్ నరేంద్ర మోడీ గారి దృష్టిలో.
ఓకే.
కాకపోతే ఇంప్లిమెంట్ చేయడంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల దృష్ట్యా ఆయన ఆచితూచి వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో no work no pay అనేటువంటి ఒక అంశాన్ని ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారు. ఎక్కడ తీసుకొచ్చారు, ఏ సందర్భంలో తీసుకొచ్చారు అని అంటే మహిళలకు సంబంధించినటువంటి మీటింగ్ జరుగుతుంది, మహిళా ప్రతినిధులతోటి మీటింగ్ జరుగుతుంది, అవేర్నెస్ కార్యక్రమం పెంచే కార్యక్రమం జరుగుతుంది తిరుపతిలో.
ఓకే.
ఆ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓంప్రకాష్ బిర్లా గారు వచ్చారు. మహిళా ప్రతినిధులతో మాట్లాడుతూ అయ్యన్న పాత్రుడు గారు ఒక ప్రపోజల్ పెట్టారు. ఎందుకు పెట్టారు అని అంటే, అసెంబ్లీకి ఎవరైతే రారో వాళ్ళకి వేతనం ఎందుకు ఇవ్వాలి, అలా సో అసెంబ్లీకి రానిటువంటి వాళ్ళకి వేతనం ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి పాలసీని తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రపోజలు లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా ముందు అయ్యన్న పాత్రుడు గారు పెట్టారు.
ఓకే.
అంటే no work no salary అంతే కదా, పని చేస్తేనే కదా జీతం, పని చేయకుండా ఇవ్వరు కదా, పని చేయకుండా ఇవ్వడానికి లేదు కదా.
Yes sir.
అలాగే పనికి తగ్గ వేతనం ఇప్పుడు
Yes sir, అంటే ఇది చాలామందికి తెలియకపోవచ్చు సార్. ఒకసారి అంటే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళే వాళ్ళు ఒకవేళ రాకున్నా కానీ వాళ్ళకి మంత్లీ శాలరీ పడిపోతుందా?
ఇప్పుడు నెల నెల పడుతుంది కదా, అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా నెల నెల జీతభత్యాలు అన్నీ పడుతున్నాయి.
ఓకే.
ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం అన్నీ ఇస్తున్నారు. ప్రజలు ఇచ్చినటువంటి ఆ హోదాతోటి అన్ని రకాల బెనిఫిట్స్ పొందుతున్నారు. కానీ అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రావాలి కదా, అసెంబ్లీకి రాకపోతే జీతాలు ఎందుకు ఇవ్వాలి, బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వాలి?
ఓకే. ఎస్.
అలాంటి రూల్ ఒకటి తీసుకురండి, ఇప్పుడు దాకా రూల్ లేదు అది, అలాంటి రూల్ ఒకటి తీసుకురండి అని చెప్పి లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి ఓంప్రకాష్ బిర్లా గారికి ప్రతిపాదన పెట్టారు అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకు పెట్టారు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పరిణామాల దృష్ట్యా ఆయన పెట్టారు.
ఓహో.
ఇప్పుడు పదిహేను నెలలు అయింది కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడి. అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు హాజరు కావట్ల.
ఓకే.
ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళ అనర్హ వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలా, లేదంటే వాళ్ళకి జీతాలు ఆపాలా, భత్యాలు ఆపాలా, ప్రోటోకాల్ ఇవ్వకుండా ఆపాలా అనని ప్రశ్న ఆయన ముందు. ఇప్పుడు ఏం చేయాలి? స్పీకర్ హోదాలో ఏదో ఒకటి చేయాలి. పని చేయకుండా అయితే వేతనం ఇవ్వడం కరెక్ట్ కాదు కదా, ప్రజా సంపద కదా, ప్రజల ప్రజల సొమ్ముతోటి వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, ఉద్యోగులు కానీ లేదా రాజకీయ నాయకులు కానీ జీతాలు కానీ పెన్షన్లు కానీ తీసుకుంటున్నారు.
ఎస్ సార్, అవును.
మరి అలాంటప్పుడు పని చేయకుండా ఎలా ఇస్తారు?
సంవత్సరానికి నలభై ఐదు రోజులు సుమారుగా అసెంబ్లీ ఉంటుందండి.
ఎస్.
ఈ నలభై ఐదు రోజులు కూడా రాకుండా ప్రతి నెల జీతం తీసుకుంటున్నారు కదా, బత్యాలు తీసుకుంటున్నారు కదా, రిటైర్మెంట్ అయితే పెన్షన్ తీసుకుంటున్నారు కదా, అలాగే ప్రోటోకాల్ అన్ని అన్ని రకాల బెనిఫిట్స్ పొందుతున్నారు కదా, ఫోన్ బిల్లు, గ్యాస్ సబ్సిడీ, ఫుడ్లో కన్స్ట్రక్షను, ఇవన్నీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వాళ్ళకి.
Yes.
ట్రావెల్ ఖర్చులు, వాళ్ళ వెహికల్ ఖర్చులు ఇవన్నీ ఇస్తారు. అన్ని బెనిఫిట్స్ పొందుతూ ప్రజా సమస్యలని ప్రశ్నించడానికి అసెంబ్లీకి రాకపోతే ఏం చేయాలి మీరు ఆలోచించండి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఒక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి సమస్య ఉంది. తెలంగాణలో ప్రతిపక్ష నేత హోదా ఉన్నప్పటికీ కేసీఆర్ గారు అసెంబ్లీకి రావట్లేదు, కానీ క్యాబినెట్ హోదాని అనుభవిస్తున్నాడు ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని.
ఓకే.
ప్రజాధనం ఎంత ఇప్పుడు వాళ్ళకి శాలరీస్ లెక్కేస్తే కనుక సంవత్సరానికి దాదాపు ముప్పై లక్షలు దాకా ఉంటాయి బెనిఫిట్స్ కానీ ఏదైతే ఒక్కొక్కరికి అన్ని లక్షలు ఉన్నప్పుడు ఏదైతే బెనిఫిట్స్ రూపంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఉంటే, ఎమ్మెల్యేగా ఉంటేనేమో వాళ్ళ శాలరీ వాళ్ళకి ఇస్తున్నారు.
ఓకే. Yes.
So ఇన్ని అమౌంట్ ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల అమౌంట్ అవుతుంది కదా ప్రతి సంవత్సరం, ఎందుకు ఇవ్వాలి ప్రజాధనాన్ని? ప్రతి నెల పని చేయకుండా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? అసెంబ్లీకి కూడా రానటువంటి వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఉంది? దీని మీద ఒక రూలింగ్ తీసుకురావాలి. ఒక రూల్ తీసుకొచ్చి మొత్తం దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేయాలనేటువంటి ఒక ప్రపోజల్ అయ్యన్న పాత్రుడు గారు పెట్టారు. ఇక దీన్నే యాక్చువల్గా నరేంద్ర మోడీ గారు సెకండ్ టైం ప్రధానమంత్రి అయినప్పుడు పనికి తగ్గ వేతనము అనేటువంటిది ఒకటి పెట్టారు. అంటే ఈ ఎంప్లాయీస్, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఎంప్లాయీస్ యొక్క పనితీరు ఆశించిన మేరకు లేదు అనేది కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అందుకే ఆయా రాష్ట్రాల్లో ఉండే ప్రభుత్వ ఉద్యోగులకి ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏర్పాట్లు చేశారు.
Okay.
ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేసినప్పుడు అత్యధికంగా ఆ యాప్లో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు.
ఓకే.
నైపుణ్యం లేనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువ మంది ఉన్నారనేది గుర్తించారు. నైపుణ్యం ఉన్నా లేకపోయినా జీతాలు మాత్రం పెరుగుతున్నాయి వాళ్ళకి, జీతాలు మాత్రం ఇస్తున్నారు, బత్యాలు ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తున్నారు, రక్షణ ఉంది వాళ్ళకి. మరి ఇన్ని రకాలుగా వెసులుబాట్లు కల్పిస్తున్నప్పుడు ఆ దానికి తగినటువంటి నైపుణ్యంతో పనిచేయాలి కదా, వీళ్ళు పనిచేయలేకపోతున్నారు.
అవును.
అందుకే నరేంద్ర మోడీ గారు పనికి తగ్గ వేతనం అని చెప్పి ఒక కాన్సెప్ట్ అనుకున్నారు. బట్ అది ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నారు. కా ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నారంటే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది ఒక బలమైనటువంటి సిస్టమ్. మనకి రాజ్యాంగంలో ఆ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కి అంత పవర్స్ ఇచ్చారు. వాళ్ళే చేయాలి ఇదంతా. వాళ్ళ మీద వాళ్ళే ఎందుకు చేసుకుంటారు? చేసుకోరు కదా.
ఎస్.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు తిరుపతి వేదికగా చేసుకుని అదే మాట్లాడారు, ప్రైవేటు ఉద్యోగులకి పని చేయకపోతే శాలరీ కట్ చేస్తారు కదా.
ఎస్ సార్, బేసిక్గా ప్రైవేట్ వాటిలో ఇట్లానే జరుగుతుంది. సో అలాంటప్పుడు
ప్రైవేటు వాటిల్లో మీకు రాకపోతే కట్ చేస్తారా లేదా శాలరీ?
అవును.
అనేక సంస్థల్లో, ప్రైవేట్ సంస్థల్లో మీరు వర్క్ చేయకపోతే లేదా రాకపోతే నిర్దాక్షిణ్యంగా శాలరీస్ కట్ చేస్తారు. పని చేస్తేనే నెల నెల జీతాలు ఇవ్వలే ఇవ్వనటువంటి ప్రైవేట్ కంపెనీలు బోల్డెన్ ఉన్నాయి. ఏది పన్నెండు గంటలు, పదకొండు గంటలు, పదమూడు గంటలు, పద్నాలుగు గంటలు పని చేసుకుని చేయించుకున్నటువంటి ఆర్గనైజేషన్స్ కూడా నెల నెల జీతాలు ఇవ్వట్ల ప్రైవేట్లో ఆర్గనైజేషన్స్లో.
Yes.
ఎక్కడ దాకా ఎందుకు, మీడియా రంగాన్ని తీసుకోండి.
Yes.
Media రంగంలో ఇప్పుడున్నటువంటి మీడియా రంగంలో ఎన్ని సంస్థలు నామ్స్ ప్రకారం మొత్తం ఇస్తున్నారు బెనిఫిట్స్ అని అంటే, నామ్స్ ప్రకారం ఒకటి రెండు సంస్థలు ఏమైనా ఇస్తాయేమో, మిగతావన్నీ కూడా నామ్స్ ప్రకారం ఒకవేళ శాలరీస్ ఇచ్చినప్పటికీ కూడా మిగతా బెనిఫిట్స్ ఇవ్వరు.
Yes.
ఇప్పుడు చట్టాల ప్రకారం వాళ్ళు ఇవ్వాలి, కానీ ఆ చట్టాన్ని ఎప్పుడు పట్టించుకోరు. అసలు కొన్ని సంస్థలు అయితే అసలు శాలరీసే ఇవ్వవు.
అవును.
దాదాపు ఇప్పుడు ఉండేటువంటి మీడియాలో మన తెలుగు మీడియాని తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛానల్స్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ పేపర్స్ కానీ శాలరీస్ ఇవ్వరు.
ఎస్.
శాలరీస్ ఇవ్వకుండా పది గంటలు పన్నెండు గంటలు పని చేయించుకుంటారు.
అవును, కొన్ని చోట్ల.
ఈ అయ్యన్న పాత్రుడు గారు అదే అంది, కొన్ని కొన్ని ప్రైవేట్ సంస్థలు పని చేయకపోతే అసలు జీతాలు ఇవ్వరు, కానీ ప్రభుత్వ ఉద్యోగులకి లేదంటే పొలిటీషియన్స్కి ఎందుకు ఆ పని చేయకపోతే జీతాలు ఎందుకు ఇవ్వాలి? నెల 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 టెన్షన్గా జీతాలు అయితే తీసుకుంటున్నారు కదా, ట్రెజరీ నుంచి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి కదా, ఎందుకు ఇవ్వాలి?
ఎస్. ఎస్.
కాబట్టి దీని మీద ఒక రూలింగ్ తీసుకురండి అని చెప్పి ఆయన ఒక ప్రతిపాదన చేశారు.
ఎస్ సార్, ఇలాంటి వాటి మీద ప్రతి కామన్ మ్యాన్ రెస్పాండ్ అవ్వాలంటే ఏం చెప్తారు సార్? అసలు తెలిసిద్ది అసలు?
రెస్పాండ్ కావట్లేదు, రెస్పాండ్ కావట్లేదు కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఎస్. అవును.
రెస్పాండ్ అయ్యి నిలదీసేటువంటి పరిస్థితి వస్తే ప్రభుత్వ ఉద్యోగులు అవినీతికి ఎందుకు పాల్పడతారు? అవినీతికి పాల్పడేటువంటి వాళ్ళని నిలదీ నిలదీయచ్చు అనేది కూడా ఉంది చట్టంలో. నిలదీయాలి, తర్వాత ఏసీబీ పట్టించాలి. అది పెద్ద నేరం. అది ఒక నేరం చేస్తున్నటువంటి వాళ్ళని నీ మీదకి ఎవరైనా వచ్చారనుకో, ఊరుకుంటావా నువ్వు?
అవును. ఊరుకో.
ఊరుకోరు కదా. సేమ్ అలానే లంచం తీసుకునేటువంటి వాళ్ళని నిలదీయచ్చు, చొక్కా పట్టుకుని నిలదీసేటువంటి అవకాశం ఉంది పౌరులకి.
ఎస్.
కానీ పౌరులు ఎందుకులే ఎవరు వాళ్ళకి అలా గొడవలు పెట్టుకోవడం, వాళ్ళకి ఏంటంటే ఒక రక్షణ ఉంది. త్రీ వన్ వన్ అనేటువంటిది రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్ ఒకటి ఉంది, చట్టం.
ఎస్.
దాని ప్రకారం వాళ్ళకి రక్షణ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోటి పెట్టుకుంటే ఎందుకులే, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారని కేసులు పెడితే మళ్ళీ ఆ కేసులను ఫేస్ చేయాలి, ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఎవరికి వాళ్ళే పనులు చేయించుకోవడానికి వాళ్ళకి త్రుళమో ప్రళమో పారేసి వాళ్ళు పనులు చేయించుకొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు పని చేయాలంటే డబ్బులు లేకుండా పనిచేసే పరిస్థితి లేదు ఎక్కువ మంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితి సమాజంలో ఉంది. అందుకే అయ్యన్న పాత్రుడు గారు పని చేస్తేనే డబ్బులు అనేది పెట్టాలి, అలాగే పనికి తగ్గ వేతనం అని పెట్టాలి.
Yes.
అలాగే వీళ్ళకి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా యాక్చువల్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ని ఐడెంటిఫై చేయాలి. వాళ్ళ కొన్ని కొన్ని రకాల ఎగ్జామ్స్ ఉంటాయి, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్, అవన్నీ పెట్టాలి. అవన్నీ పెట్టి డిమోషన్ కూడా చేయొచ్చు, కానీ అది చేయట్లా.
Yes.
అందుకే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు అలాంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీన్ని అందరూ గమనించి కనుక దీన్ని కొంచెం ఉద్యమ రూపంలో దాన్ని తీసుకెళ్తే సమాజానికి మంచిది.
Yes. అవును.
ఎవరికాళ్ళు మన మనకెందుకులే అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు ఒకవైపు, రాజకీయ నాయకులు ఒకవైపు, సమాజంలో ఉండేటువంటి తాడిత పీడిత జనాల్ని పీకు తింటుంటారు.
Yes.
అంతిమంగా ఏమవుతుంది? మరో శ్రీలంక, మరో నేపాల్, మరో బంగ్లాదేశ్ అవుతుంది. అంత దూరం తీసుకొచ్చుకోకుండా ముందే జాగ్రత్త పడాలి అనేది ఆయన ప్రతిపాదన. ఆయన ప్రతిపాదన కనుక పరిగణలోకి తీసుకుంటే కనుక ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే ఉద్యోగం చేస్తారో సక్రమంగా వాళ్ళకే జీతాలు అంటే కనుక అప్పుడు సక్రమంగా పనిచేస్తారు.
Yes sir. Okay sir, thank you.
Thank you.